హాయ్ అండి, welcome to our channel. ఇది లంగా ఓణి అని ఎంతమంది అనుకున్నారు? ఇది లంగా ఓణి లాగా కనిపిస్తుంది కానీ లంగా ఓణి కాదు. ఇది 3 in 1 dress అండి. దీని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో పూర్తిగా చూద్దాము. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. దీన్ని ఎన్ని రకాలుగా స్టైల్ చేయొచ్చు అనేది చెప్తాను. ఇదిగోండి, ఫస్ట్ అయితే లంగా ఓణి లాగా కట్టుకున్నాం కదా, తర్వాత ఈ చున్నీ వచ్చేసి సింగిల్ లేయర్ వేయాలన్నమాట. ఇలా వేసేసుకుంటే సెకండ్ ఇది పైన నుంచి ఓపెన్ అవుతుంది. ఈ ఓపెన్ చేసేసుకొని ఓని పైనుంచి ఇలా పెట్టేసుకున్నాము సైడ్ హుక్ అంటే మనకి థర్డ్ స్టెప్ అనేది రెడీ అయిపోతుందండి. ఇలా మూడు స్టైల్లో అయితే వేసుకోవచ్చు. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దీనికోసం అనేది 4 మీటర్స్ అనేది లైనింగ్ తీసుకున్నానండి. ఇది వచ్చేసి పాలిస్టర్ లైనింగ్ అనమాట. ఇలా ఫస్ట్ అయితే ఒక క్రాస్ వేసుకున్నాను. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఉంటుంది కదా, 2 లేయర్స్ వేసేసి ఇలా అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టుకున్నామంటే జాయింట్స్ కూడా ఒక్కసారే కట్ అయిపోతాయి. లోపల లైనింగ్ అంబ్రెల్లా కటింగ్ అయితే వేస్తున్నానండి. పైది వచ్చేసి ఫ్రిల్స్ పెట్టేస్తాను. ఇప్పుడు మనం ఎంతైతే నడుము ఉంటుందో ఆ నడుము కొలుచుకొని 4 భాగాలు చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఎక్స్ట్రా అనేది ఖర్చు కోసం అనేది 1.5 ఇంచు లేదా 2 ఇంచెస్ పెట్టేసుకొని ఇలా రౌండ్గా మార్క్ చేసుకోవాలండి. ఆ తర్వాత మనం లెంత్ తీసుకునేటప్పుడు 14 ఇంచెస్ అయితే నేను బాడీ లెంత్ పెట్టాను. 14 ఇంచెస్ టేప్లో తీసేసి ఆ తర్వాత 2 ఇంచెస్ మనం ఫుల్ లెంత్లో 2 ఇంచెస్ అనేది తగ్గించుకొని లైనింగ్ అనేది కట్ చేసుకోవాలి. పైన బాడీకి 14 ఇంచులు తీసేసాం కదా, కింద 2 ఇంచులు అనేది లైనింగ్ లెంత్ అనేది ఒరిజినల్కి లైనింగ్కి కొంచెం డిఫరెన్స్ ఉండాలి కాబట్టి 2 ఇంచెస్ అని తీసుకున్నాము. ప్లస్ 1 ఇంచ్ అనేది మళ్ళీ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే పైన ఒక హాఫ్ ఇంచు కింద ఫోల్డింగ్ చేసుకుంటాం కదా, దానికోసం అనేది ఖర్చు కోసం కొంచెం ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టేసుకొని ఇప్పుడు నడుము కింద గేరు మొత్తం పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు కట్ చేసేసుకోవటమే. మీకు లైనింగ్ కటింగ్ అర్థమైందని అనుకుంటున్నాను. అంబ్రెల్లా కటింగ్ అన్ని లాంగ్ ఫ్రాక్స్కి అంబ్రెల్లా వేస్తే ఇలానే సేమ్ మెథడ్లో ఉంటుందండి. ఇది నేను శారీకి ఆల్రెడీ లేస్ ఇచ్చారు, ఆ లేస్ ఓపెన్ చేసేసాను. కొంచెం కుచ్చులు కుచ్చులుగా వచ్చింది, నేను నీట్గా వేసుకోవాలని చెప్పి ఓపెన్ చేసేసుకొని లెంత్ అనేది ఎంతైతే ఉంటుందో దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకొని అయితే పెట్టేసుకున్నాను. బాడీ లెంత్ కాకుండా మెజర్మెంట్ అనేది తీసుకున్నానండి నేను ఫుల్ లెంత్లో. ఈ లైనింగ్ కట్ చేసిన తర్వాత ఎక్స్ట్రా మూలలో క్లాత్ ఉంటుంది కదా, క్రాస్ క్లాత్, దానిలో అయితే నేను బాడీ పార్ట్ అయితే తీసుకుంటున్నాను. కింద ఖర్చు కోసం అయితే డ్రా చేసుకున్నానండి. తర్వాత 14 ఇంచెస్ లెంత్ పెట్టేసుకొని ఇలా మార్క్ చేసుకొని స్కేల్తో గీసేస్తున్నాను. తర్వాత పైన షోల్డర్ దగ్గర ఖర్చు ఉంటుంది కదా, దానికి ఒక హాఫ్ ఇంచ్ అనేది గీసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి షోల్డర్ పెట్టుకుంటున్నానండి. 6 ఇంచెస్ పెట్టుకుంటున్నాను నాకు షోల్డరు. ఈ డీప్ నెక్స్కి డ్రెస్సులకి 6 ఇంచెస్ పెడతాను. ఇప్పుడు దీన్ని లైన్గా డ్రా చేసుకొని తర్వాత మన చెస్ట్ ఎంత చెస్ట్ అయితే ఉంటుందో అంత చెస్ట్ ప్లస్ నడుము కూడా పెట్టేసుకొని నడుముకి కొంచెం ఒక 1 ఇంచ్ అనేది డాట్స్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా అయితే మార్క్ చేసేసుకుంటున్నాను. ప్లస్ ఖర్చులు వచ్చేసి 2 ఇంచెస్ దాకా మార్క్ చేసుకుంటున్నాను.
నెక్స్ట్
నెక్స్ట్ చంక పొడవు అనేది తీసుకోవాలి. మనం షోల్డర్ ఎంతైతే పెట్టుకుంటామో అంత చంక డౌన్ తీసుకుంటే మనకి చంక రౌండ్ అనేది సరిపోతుంది. నాకు మెజర్మెంట్ వచ్చేసరికి సరిపోతుందండి.
ఇలా తీసుకున్నాం కదా, ఇప్పుడు రౌండ్ పెట్టుకొని చూస్తే మనకి కరెక్ట్గా చంక లూజ్ అనేది సరిపోవాలి. అలా వచ్చిందంటే మనం కరెక్ట్గా తీసుకున్నట్టు. ఇప్పుడు రౌండ్ అయితే తీసేసుకుంటున్నాను. ఇలా రౌండ్ తీసుకున్న తర్వాత మనకి నెక్ వెడల్పు నార్మల్గా అయితే 2.5 తీసుకుంటాను. ఇది వీ నెక్ కొంచెం క్లోజ్ అవుతుంది, కట్ వర్క్ లేస్ వేస్తాం కాబట్టి క్లోజ్ అవుతుంది కదా ఒక హాఫ్ ఇంచ్ దాకా. అందుకని చెప్పి పావుతక్కువ 3 ఇంచులు అయితే నేను నెక్ వెడల్పు అయితే తీసుకున్నాను. బ్యాక్ నెక్ వచ్చేసి 8 ఇంచెస్ తీసుకున్నాను. బ్యాక్ నెక్ రౌండ్ నెక్ అయితే గీస్తున్నానండి. ఫ్రంట్ వచ్చేసి వి షేప్ తీస్తాను. నెక్స్ట్ మనం డాట్స్ వేస్తాం కదా, డాట్స్కి అయితే ఇలా 4 ఇంచెస్ దాకా పెట్టేసుకొని మార్క్ చేసుకోవాలి. ఈ లెంత్ వచ్చేసి డాట్లు వస్తాయండి ఫ్రంట్ బ్యాక్. ఇలా డాట్లు వచ్చినాయి అని అంటే మనకి ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ఇక్కడ నుంచి సైడ్ ఇక్కడ డాట్స్ పెట్టినాం కదా, అక్కడ నుంచి 1 ఇంచ్ అనేది ఈ విధంగా క్రాస్ తీసుకోవాలి. ఇలా అయితే మనకి సైడ్ అన్నమాట షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది, లేదంటే అంత మంచిగా రాదు, షేప్ అవుట్ అయిపోతుంది. మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అలా మార్క్ చేసుకునే విధంగానే కట్ చేసేసుకోవాలి. మీకు అర్థమైందని అనుకుంటున్నానండి కటింగ్. అర్థం కాలేదంటే కామెంట్స్ రూపంలో చెప్పండి, నేనైతే క్లియర్గా ఇంకొక వీడియో అయితే చేసి పెడతాను.
ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ లేయర్స్ ఉంటాయి కదా, దాన్ని సపరేట్ చేసుకొని బ్యాక్ నెక్ అయితే కట్ చేసేసానండి. ఈ విధంగా రౌండ్ నెక్ అయితే చాలా నీట్గా అయితే వచ్చింది. ఇప్పుడు ఫ్రంట్ నెక్ అనేది కట్ చేసుకుందామండి. మామూలుగా బ్రాడ్ నెక్లో అయితే కొంచెం ఎక్కువగా ఉంటుంది, ఇది వీ నెక్ కాబట్టి కొంచెం క్లోజ్ అవుతుంది కదా. 7.5 అయితే వీ నెక్కి పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకొని మార్క్ చేసుకుంటున్నాను. మధ్యలో పావుతక్కువ 3 ఇంచులు ఇలా బాక్స్ లాగా అయితే తీసుకుంటున్నానండి. ఇప్పుడు వీ నెక్ అనేది డ్రా చేసుకుందాము. వీ నెక్ అయితే నార్మల్ వీ నెక్ పెట్టాము అని అంటే ఇంకా బాగా క్లోజ్ అయిపోతుంది. అలా కాకుండా కొంచెం కిందకు వచ్చేసి కొంచెం బ్రాడ్ వచ్చేటట్టుగా ఎలా పెట్టుకున్నాము అని అంటే కొంచెం షేప్ అనేది బాగా వస్తుంది. పైన ఇంకొక లేయర్ వస్తుంది కదా, దానికి కూడా పర్ఫెక్ట్గా సెట్ అయ్యేటట్టు ఉండాలి. నార్మల్గా పెడితే చాలా చిన్నది వస్తుంది, చూపించాను కదా, అలా వస్తుంది అనమాట. ఇలా అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది ఆ మోడల్కి. ఎలా పెట్టేసుకొని కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి చంక దగ్గర లోతు అనేది తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ దాకా అనేది లోతు తీసుకోవాలండి. అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది, తిత్తులు రాకుండా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా గీసేసుకొని కట్ చేసేసుకోవటమే. నేను చెప్పిన విధంగా కట్ చేశారనంటే మీకు డ్రెస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. నార్మల్ బేసిక్గా లాంగ్ ఫ్రాక్స్ అనేది ఏదైనా కానీ ఇలానే ఉంటుంది, బేసిక్ లాంగ్ ఫ్రాక్స్. ఇంకా తర్వాత మోడల్స్ అనేది మన ఇష్టము. నెక్ చూసారు కదా, బాగా వచ్చిందనమాట పర్ఫెక్ట్గా. తర్వాత హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నానండి. 6 ఇంచెస్ హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. 2.5 ఇంచెస్ అనేది చంక డౌన్ అయితే తీసాను. అక్కడ నుంచి ఇలా టేప్ రౌండ్గా పెట్టామంటే చంక లూజ్ ఎంతైతే ఉంటుందో అంతకు మార్క్ చేసుకొని ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చుకు పెట్టేసుకొని ఈ విధంగా అయితే క్రాస్ తీసేసుకోవడమే. చాలా ఈజీగా అయితే హ్యాండ్ కటింగ్ అయితే అయిపోతుందండి. అన్నిటికీ నేను ఇలానే కట్ చేస్తాను. ఇలా కట్ చేసుకొని మధ్యలో ఒక నాట్ పెట్టేసుకున్నామంటే హ్యాండ్ కటింగ్ అయితే అయిపోతుందండి. తర్వాత ఇలాగ 2 లేయర్స్ సపరేట్ చేసుకొని ఫ్రంట్కి లోతు వస్తుంది కదా, అలాగా హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకోవాలి హ్యాండ్కి. హ్యాండ్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే ఒరిజినల్ కట్ చేస్తున్నాను. 4 మడతలు వేసేసి ఒరిజినల్ అయితే లైనింగ్ పెట్టేసుకొని కట్ చేసేస్తున్నానండి.
పైన బాడీ పార్ట్ కటింగ్ అయిపోయింది, కింద గేర్ కటింగ్ కూడా ఫస్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనం మోడల్ కోసం ఎలా అయితే కట్ చేసుకున్నామో చూపిస్తాను. ఇది ఫ్రంట్ మాత్రమే మోడల్ వస్తుంది కాబట్టి రెండు మడతల మీద అయితే లైనింగ్ వేసేసుకొని మనం బాడీ అయితే ఎలా అయితే కట్ చేస్తున్నామో ఫ్రంట్ పార్ట్ గుర్తుపెట్టుకోండి. ఫ్రంట్ పార్ట్ ఎలా అయితే కట్ చేసామో ఫ్రంట్ నెక్ కూడా కొంచెం కూడా తేడా లేకుండా సేమ్ ఇంకా దాని మీద పెట్టేసుకొని కదలకుండా కట్ చేసేసుకోవడమే. ఫ్రంట్ లోతు కూడా అలానే తీసేసుకోవాలండి.
ఎందుకు అని అంటే మనం నడుము దగ్గర వచ్చేసరికి ఆ చివరి నుంచి చివరి వరకు సరిపోతుంది. హుక్ పెట్టుకుంటాం కదా, హుక్ అనేది సరిపోతుంది. ఇప్పుడు ఇలా పెట్టుకున్నాం కదా, ఇలా కట్ చేస్తున్నాం కదా, దీన్ని ఇలా ఓపెన్ చేసేసుకోండి. ఓపెన్ చేసుకొని మనకి రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి రావాలి, గుర్తుపెట్టుకోండి. రైట్ సైడ్ నుంచి మోడల్ అనేది లెఫ్ట్ సైడ్కి ఎడం వైపు వచ్చేటట్టుగా చూసుకొని దాన్ని బట్టి మనం అయితే ఇప్పుడు డ్రా చేసుకోవాలండి. ఎందుకంటే పౌట్ అనేది మనకి ఫ్రిల్స్ పెట్టుకుంటాం కదా, ఆ పళ్ళు అనేది ఇటువైపుకి రావాలి కదా, అందుకోసం. ఇప్పుడు ఒక 2 ఇంచెస్ ఖర్చు ఉంటుంది కదా, వన్ సైడ్ అనేది ఖర్చులోకి వెళ్ళదు, ఒక్క సైడే ఖర్చులోకి వెళ్తుంది, ఒక సైడ్ అనేది హుక్ వచ్చేస్తుంది. అందుకని 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకొని అక్కడి నుంచి ఇలా లైన్ అనేది గీసుకోవాలండి. ఇప్పుడు ఈ షేప్ అనేది మనకి మెయిన్ ఇంపార్టెంట్. అటు సైడ్ అనేది వేస్ట్, ఇటు సైడ్ అనేది మనకి కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా అనేది కట్ చేసుకోవాలి. మీకు అర్థమైంది కదా. ఇప్పుడు దీన్ని అయితే సపరేట్ చేసేస్తున్నాను. ఇలా సపరేట్ చేసి మనం ఎక్కడికైతే గీసామో ఆ గీసిన కాడికైతే కట్ చేస్తున్నాను. 2 ఇంచెస్ తీసేసి కట్ చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఇది మనకి కట్ చేసేటప్పుడే కాదండి, కుట్టేటప్పుడు కూడా చూసుకొని కుట్టుకోవాలి. ఇలా రివర్స్ తిప్పుకొని ఉల్టా వేసుకుంటాం కదా, అది కుట్టేటప్పుడు చూసుకోవాలన్నమాట. ఇది మనకి మెయిన్ పీస్. ఇప్పుడు ఒరిజినల్ కూడా సేమ్ ఇంకా దాని మీద పెట్టేసుకొని మనకి ఒరిజినల్ మీద రైట్ నుంచి లెఫ్ట్ సైడ్ వచ్చేటట్టుగా చూసుకొని పెట్టుకున్నాము అని అంటే బుటీస్ ఉన్న క్లాత్కి అయితే ఈజీగా తెలిసిపోతుంది. మనం కట్ చేసేటప్పుడే చూసుకొని పెట్టుకుంటే ఏంటంటే మనం కుట్టేటప్పుడు ఇంకా కదిలిచ్చాము, అలానే పెట్టేసుకొని కుట్టేసుకున్నామంటే మనకి రివర్స్లో రాకుండా ఉంటుందండి. అంతే. ఇప్పుడైతే స్టిచ్చింగ్ అయితే చూద్దాము. నార్మల్ బ్లౌజ్కి కానీ డ్రెస్సులకు కానీ నెక్ తిప్పేస్తాం కదా రివర్స్లో, దీనికైతే పైపింగ్ వేయట్లేదు. అలా తిప్పేసేటట్టుగానే ఇలా ఒరిజినల్ మీద పెట్టేసుకొని ఇలా కుట్టు వేసుకుంటున్నానండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఎక్స్ట్రా అనేది నెక్ కట్ చేసేసుకుంటున్నాను. ఇలా నెక్ తిప్పేటప్పుడు కత్తెర ముక్కుతో కొంచెం కటింగ్స్ అనేది ఇచ్చుకున్నామంటే నెక్ బాగా తిరుగుతుంది. ఇలా పెట్టేసుకొని రివర్స్లో తిప్పేస్తున్నాను. రివర్స్లో తిప్పేసి సరి చేసుకొని నీట్గా సర్దుకుంటూ కుట్టు వేసేసుకుంటున్నానండి అంచుకి. ఇంతే వీ నెక్. దీనికి వచ్చేసి మనం కట్ వర్క్ వేస్తాం కదా, అందులో ఒక టిప్ అనేది ఉందండి, ఒకసారి చూడండి, స్కిప్ చేయొద్దు అసలు వీడియో అనేది. చిన్న చిన్న టిప్స్ చాలా ఉన్నాయి. ఇప్పుడు లైనింగ్ అనేది ఒరిజినల్కి జాయింట్ వేసేసుకోవాలండి రౌండ్గా. మనకి ఇలా కనిపిస్తూ ఉంటుంది కదా, ఒరిజినల్ క్లాత్ కొంచెం పలుచగా ఉంది కాబట్టి నేను పైనుంచే వేసేస్తున్నాను.
కనిపించట్లేదు మందం క్లాత్ అనుకుంటే రివర్స్ తిప్పుకొని వేసేసుకోవచ్చు అండి. తిత్తులు లేకుండా సరి చేసుకుంటూ కుట్టు వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకొని నీట్గా పెట్టేసుకోవాలి. మనం ఫ్రంట్ నెక్ ఎలా అయితే కుట్టుకుంటున్నామో బ్యాక్ నెక్ రౌండ్గా కట్ చేసుకున్నాం కదా, సేమ్ రౌండ్ నెక్ అలానే కట్ చేసుకొని పెట్టేసుకోవటమే. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ మోడల్ ఉంటుంది కదా, ఈ మోడల్ కోసము మనం ఈ లేయర్ ఉంటుంది కదా, దీన్ని కూడా ఇలా నెక్ దగ్గర అనేది కుట్టు వేసేసుకోవాలి. ఈ క్రాస్ దగ్గర అనేది సాగదీయకూడదండి, సాగదీయకుండా లైన్గా పెట్టేసుకుని కుట్టేసుకోవాలి. సాగదీసామంటే షేప్ అవుట్ అయిపోతుంది. ఈ కిందకు కూడా జాయింట్ వేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసేసుకోవాలి. ఈ కట్ చేసేసుకుని ఈ రౌండ్ నెక్ తిరుగుతుంది కదా, ఇక్కడ వచ్చేసి కటింగ్స్ ఇచ్చుకోవాలన్నమాట. నెక్ తిరిగేటప్పుడు ఎలాగైతే కట్ చేసుకుంటామో అలా కటింగ్స్ ఇచ్చుకున్నామంటే మంచిగా తిరుగుతుంది. ఇప్పుడు దీన్ని రివర్స్ చేసేసుకుందాము. కింద జాయింట్ ఉండదు కాబట్టి కింద కూడా మనము కుట్టేసుకున్నాం అనమాట. మనకి బాడీకి జాయింట్ అయిపోదు కదా. ఇలా పెట్టేసుకొని దీని మీద ఈ మోల్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి, లేదంటే ఒక పిన్ని సహాయంతో అయినా తీసేసుకోవడమేనండి.
ఇది పైన బాడీ కంటే దానిపైన ఇది కవర్ అవుతుంది కాబట్టి ఇది మంచి నీట్ ఫినిషింగ్తో అయితే కుట్టాలి. సరి చేసుకుంటూ ఈ పార్ట్ అనేది అసలు సాగదీయకూడదు, సాగదీయకుండా నీట్గా అయితే కుట్టి వేసుకోవాలండి. పైన
చూడండి, నెక్ దగ్గర ప్లస్ కింద సైడ్న మనం రివర్స్లో అయితే తిప్పుకున్నాము. సైడ్ ఏమంట చంక దగ్గర నార్మల్గానే వదిలేసాము. దాన్ని లైనింగ్ ఒరిజినల్ జాయింట్ చేసేసుకుని ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అంతా కట్ చేసేసుకోవటమే. ఇలా కట్ చేసుకున్న తర్వాత నీట్గా ఉంటుంది కదా, అప్పుడు మనం కట్ వర్క్ లేస్ అనేది వేసుకోవాలి దీనిపైన. దీనికోసం నేను white colour cut work lace అనేది తీసుకున్నాను. పింక్ కలర్ శారీకి కింద వైపున వైట్ కలర్ లేస్ వచ్చింది కదా, అందుకోసం అని చెప్పి నేను వైట్ కలర్ కట్ వర్క్ లేసే తీసుకున్నా. ఇప్పుడు కట్ వర్క్ లేస్ వేసేటప్పుడు మనం సాగదీసేయకుండా కట్ దగ్గర కొంచెం లూజ్ వస్తుంది కదా, సాగదీయకుండా లూజ్గా వదిలేసుకుంటూ కట్ వర్క్ వేసాము అని అంటే ఇటు సైడ్ లైన్ ఉంది కదా, ఆ లైన్ దగ్గర మనకి తిత్తులు రాకుండా అది వంపు తిరుగుతుంది అనమాట. అదే మనం కట్ వర్క్ దగ్గర లాగి పెట్టేసామంటే ఆ వంపు అనేది తిరగదు. అది చూసుకుంటూ ఒక మెదట్లో అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ మీరు చూసారంటే కట్ వర్క్ దగ్గర క్లాత్ కింద బ్లూ కలర్ క్లాత్ అనేది కనిపించట్లేదు. ఆ కట్ వర్క్ కట్ ఉన్న దగ్గర మాత్రమే బ్లూ కలర్ పెట్టేసుకొని అక్కడి నుంచి కుట్టు వేసుకోవాలి. అదే మెయిన్గా తీసుకోవాలి, ఆ కట్టు దగ్గరే వేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఆ చివరిని వేసుకున్నా, ఆ తర్వాత ఈ చివరికి అనేది కుట్టు వేసుకుంటున్నానండి. ఈ బ్లూ కలర్ క్లాత్కి వైట్ కలర్ లేస్ వేసేసరికి భలే లుక్ వచ్చింది కదా, భలే బాగుంది. ఇది నైట్ చూడండి, ఇలా పెట్టుకున్నామంటే ఈ సైడు మిగిలింది కదా పింక్ కలరు, ఒక 2 ఇంచులు, ఆ 2 ఇంచులు అనేది మన ఖర్చులోకి వెళ్ళిపోతుంది. అప్పుడు మన నడుము దగ్గర కరెక్ట్గా వచ్చింది. ఇక్కడ ఏమైందంటే వన్ సైడు ఎలాగో కట్ వర్క్ అనేది మూసుకుపోతుంది కదా బ్లూ కలర్ క్లాత్, ఇంకొక వైపు ఎందుకు వేయాలి cut work lace, one side వేసుకుంటే సరిపోతుంది. ఇంకొక వైపు వేసినా కానీ మనకి వేస్ట్ అయిపోతుంది. ఇలా పెట్టుకున్నాం కదా, అంత పర్ఫెక్ట్గా వచ్చింది. ఇక కింద వచ్చేసి ఒక హాఫ్ ఇంచు ఖర్చులోకి వెళ్ళిపోద్ది. ఇప్పుడు ఎంతవరకు అయితే మనకి లేస్ వస్తుంది, క్లోజ్ అవుతుందో ఒక్కసారి చూసుకొని ఇంకొక సైడు వేసుకున్నాము. ఇగో ఇంతవరకు అయితే సరిపోతుంది నాకు. ఇంతవరకు కట్ చేసేసుకొని వేసుకున్నామంటే కొంచెం లేస్ మిగిలింది కదా ఇంకో వైపు వేయకపోయినా కానీ. అదే టిప్ ఈ వీడియోలో కరెక్ట్గా సరిపోయింది లేసు.
నేను ఇలా వేయటం వల్ల
ఇంకొక సైడ్ కూడా లేస్ వేసినట్టయితే నాకు ఓనీకి వేసి ఈ నెక్ కూడా వేసేసినట్టయితే మొత్తం హ్యాండ్స్కి సరిపోయేది కాదు. వన్ సైడ్ వేసిన తర్వాత హ్యాండ్స్కి అనేది కరెక్ట్గా సరిపోయింది, ఇంకా కొంచెం కూడా లేస్ మిగలేదు. అందుకనే చెప్పి నేను ఈ విషయం గురించి చెప్తున్నానండి. వన్ సైడ్ వేస్ట్ అవుతుందని తెలిసి కూడా ఎందుకు వేసుకోవటం, హ్యాండ్కి వస్తుంది కదా అందుకని చెప్పి చెప్తున్నాను. ఈ విషయం కూడా చెప్పాలా అని అంటారేమో కొంతమంది తెలియదు, అందుకని చెప్తున్నాను. ఈ విధంగా అయితే నెక్ కూడా వేసేసానండి వన్ సైడ్. ఇప్పుడు ఈ బ్లూ కలర్ క్లాత్ ఉంది కదా మనం కుట్టుకున్నది, దీనికి జాయిన్ చేసేసుకుందాము. బాడీ పార్ట్కి చంక వైపున షోల్డర్ వైపున అయితే జాయిన్ చేసేస్తున్నాను. ఇది జాయిన్ చేసేటప్పుడు కూడా కరెక్ట్గా చూసుకోవాలి, ఎందుకంటే లేస్ వేసాం కదా ఎలా వస్తుంది ఏంటనేది చూసుకోవాలి ఫస్టే. మన కరెక్ట్గా వస్తుంది అన్న తర్వాత సైడ్లు జాయింట్ వేసేసుకోవాలండి. కరెక్ట్గా వచ్చేసింది. హ్యాండ్స్ కుట్టుకున్నాను, హ్యాండ్స్ కూడా నార్మల్గా రివర్స్ తిప్పేసుకొని లేస్ అయితే వేస్తున్నానండి. చూసారా వన్ సైడ్ అనేది కొంచెం తగ్గింది. ఇలా వేసేసుకున్న తర్వాత హ్యాండ్ నార్మల్గానే షోల్డర్స్ జాయింట్ చేసుకొని ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అయితే ఎక్కిచ్చేసాను. మనకి ఈ డ్రెస్ ఏంటంటే ఫ్రంట్ బ్లూ కలర్ పార్ట్ అనేది ఎలా కట్ చేసాను ఎలా కుట్టాను అనేది మెయిన్ కదా, అందుకని చెప్పి నేను దాని గురించి క్లియర్గా చెప్పాను. తర్వాత మనం ఎప్పుడు లాంగ్ ఫ్రాక్స్ కుట్టుకున్నా నేను ఫ్రిల్స్ అయినా అంబ్రెల్లా కటింగ్ అయినా ఫస్ట్ ఒరిజినల్ అనేది బాడీ పార్ట్కి అనేది జాయిన్ చేసేస్తానండి. ఇలాగా ఫ్రిల్స్ అనేది పెట్టుకుంటూ జాయిన్ చేసేసాను. తర్వాత అనేది లైనింగ్ అయితే జాయిన్ చేస్తాను. ఇలా ఫ్రిల్స్ మొత్తం పెట్టేసాం కదా, ఆ తర్వాత అంబ్రెల్లా కటింగ్ చేసుకున్నాక లైనింగ్ అది జాయింట్ వేసేసుకుంటాను. ఎలా వేసుకున్నానంటే కొంచెం నీట్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది, ఎలాంటి తిత్తులు కూడా రావు. పైన వచ్చేసి ఫ్రిల్స్, కింద వచ్చేసి అంబ్రెల్లా కదా, అందుకని చెప్పి లైనింగ్కి మనం జాయింట్స్ వేసుకోవాలి కదా, అవి ఆల్రెడీ ఫస్ట్ కటింగ్లోనే కటింగ్ వచ్చేసింది కదా. ఇప్పుడు పెట్టేసుకొని ఆ జాయింట్స్ కూడా కుట్టేసేసుకున్నాను. కుట్టుకున్న తర్వాత ఇలా పెట్టేసుకొని కుడుతున్నానండి. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకొని కుడుతున్నాను. ఇప్పుడు ఇన్ని విధాలుగా కుట్టాము అని అంటే రెండు కుట్లు వచ్చేస్తాయి కదా, అప్పుడు ఇబ్బంది ఉండదు. ఇలా పెట్టేసుకొని ఇంకా రెండు వైపులా అలానే జాయింట్ వేసేసుకున్నాను. అలా జాయింట్ వేసేసుకున్న తర్వాత సైడ్లు కుట్టేసుకోవడమే. ఇంకా ఇలా కుట్టుకునేటప్పుడు కూడా చూసుకుంటూనే ఉన్నాను నేను, ఎక్కడైనా తేడా వచ్చిద్దేమో అన్నట్టుగా. లేదు, కరెక్ట్గా వచ్చింది. ఖర్చులు బంగా మనకి సైడ్ వచ్చేసి నీట్గా వచ్చిద్ది, సరిపడా వచ్చిద్ది. ఇంకొక సైడ్ కూడా జాయింట్ వేసేసుకొని హ్యాండ్స్ కుట్టేసుకున్నాం కదా, మనకి ఎంతైతే లూజ్ కావాలో అది చెక్ చేసుకుంటూ సైడ్లు జాయింట్ చేసేసుకుంటున్నాను. మనకి బ్లూ కలర్ అనేది పైన పెట్టాం కదా, అది అనేది సైడ్లోకి వెళ్ళకూడదండి, ఖర్చుల్లోకి వన్ సైడే వెళ్తుంది, వన్ సైడ్ ఓపెన్ వచ్చేస్తుంది కదా.
అది చూసుకుంటూ కుట్టాలి. మనకు ఒరిజినల్ లైనింగ్ కుట్టేటప్పుడు ఒరిజినల్ సపరేట్గా లైనింగ్ సపరేట్గా కుడతాను. నేను ఇంతవరకే జాయిన్ చేస్తాను. ఆ తర్వాత నుంచి ఒరిజినల్
సపరేట్గా జాయిన్ చేస్తాను, లైనింగ్ వచ్చేసి సపరేట్గా జాయిన్ చేస్తాను. అలా కుట్టామంటే మంచి నీట్ ఫినిషింగ్ ఉంటుంది, కలిసిపోయినట్టుగా తిత్తులు తిత్తులుగా అలా లేకుండా ఉంటుంది అనమాట. ఇలాగ 3 కుట్లు వేసేసుకొని చూసారు కదా, ఒరిజినల్ కట్ కుట్టుకుంటున్నాను. ఇలా కుట్టుకునేటప్పుడు ఏంటంటే మనకు ఓవర్లాక్తో పని లేకుండా 2 మడతలు వేసుకొని కుట్టుకున్నామంటే అలా పడి ఉండిద్ది అంతే, ఓవర్లాక్ కూడా పని లేదు. బయట కస్టమర్స్కి కుట్టేటప్పుడు మాత్రం ఓవర్లాక్ చేపిస్తాను, నాయి కుట్టుకునేటప్పుడు మాత్రం ఓవర్లాక్ చేపించాలంటే అసలు మనసు రాదు బయట డబ్బులు ఇచ్చి చేపించడానికి. ఇలానే మడతేసుకొని కుట్టేస్తాను అనమాట. ఎంతైనా కొంచెం పొదుపు చేయాలి కదా టైలర్స్ అన్న తర్వాత, బయట నుంచి అయితే డబ్బులు తీసుకోవాలి, మనం కుట్టుకునేటప్పుడు మాత్రం ఎలా పడితే అలానే కుడతాము. ఈ డ్రెస్ కూడా నేను వీడియో కోసం మాత్రమే కుట్టాను, పెద్దగా నాకు మోడల్స్ వేసుకోవడం అంటే అంత ఇంట్రెస్ట్ ఉండదు. యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఎన్ని మోడల్స్ కుడుతున్నానో అర్థం కావట్లేదు, వీడియోస్ కోసం మాత్రమే. మా అమ్మాయి ఏడుస్తుంది, నువ్వే కుట్టుకుంటున్నావు నాకు కుట్టవా అని చెప్పి. ఇంతకీ డ్రెస్ ఎలా ఉందో చెప్పండి, ఈజీగానే అనిపించిందా? నాకైతే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ రెండు అయిపోయినాయి. వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బా డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఉంటా, బాయ్.